Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
మీ ఇంటి కరెంటు బిల్ ఆదా చేయాలంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద సబ్సిడీలో సోలార్ కనెక్షన్ పెట్టించుకోండి. గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ పొందండి. వీటి పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్న నెంబరుకు కాల్ చేయండి.
ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో కాంతయ్య అనే ఒక రైతు ఉన్నాడు. కాంతయ్య తనకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేస్తూ వ్యవసాయంతో పాటు పశువులను, కోళ్లను కూడా పెంచేవాడు. అయితే తను పెంచే కోళ్లల్లో ఒకటి కోడిపుంజు, మిగిలినవన్నీ పిట్టలే. ఆ కోడిపుంజు రోజూ వేకువజామున మూడు గంటలకే కూస్తూ ఉండేది. ఆ కూతకి కాంతయ్య వాళ్ళింట్లో అందరూ నిద్రలేచి ఎవరి పనులు వాళ్ళు మొదలు పెట్టేవారు. ఏంటో ఈ కాంతయ్య వాళ్ళింట్లో అందరూ నేను కూత కూస్తేనే నిద్రలేస్తున్నారు. నేను గనక ఒక్కరోజు కుయ్యకపోతేనా వీళ్ళేమైపోతారో ఏంటో అని కోడిపుంజులో కాస్త గర్వం పెరిగింది. కాంతమ్మ, ఈరోజు కాస్త త్వరగా అన్నం పెట్టేసేయి, ఎందుకంటే రేపు ఉదయమే మూడు గంటలకల్లా నిద్రలేచి పొలం వెళ్ళి నీళ్లు పెట్టాలి. సరిగ్గా మూడు గంటలకల్లా నిద్రలేవాలంటే త్వరగా నిద్రపోవాలిగా అని కాస్త కంగారుగా అన్నాడు కాంతయ్య. ఎందుకు కంగారు పడుతున్నారండి, మనం రోజూ లేచేది మూడు గంటలకేగా, అలాగే రేపు కూడా మూడు గంటలకే లెగుస్తాంలే, మీరు కంగారు పడకండి అంది కాంతమ్మ. అది కాదే, రోజు అంటే నీళ్లు పెట్టే పని ఉండదు కాబట్టి నిద్ర లేచినా లెగవపోయినా ఏ భయమూ ఉండదు. కానీ రేపు కాస్త ఆలస్యంగా లేచి పొలం వెళ్ళానంటే ఎవరో ఒకళ్ళు నీళ్లు పెట్టేసుకుంటారు, మన పొలానికి ఇంకా నీళ్లు ఉండవు, అందుకే కంగారు పడుతున్నా అన్నాడు కాంతయ్య. అయినా మీరు భయపడకండి, మన కోడిపుంజు సరిగ్గా మూడు గంటలకే కోత కూస్తుంది, దాని కోతకి మెలకువ రాకుండా ఉంటుందా? అందుకని ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపోండి అంది కాంతమ్మ. ఆ నువ్వు చెప్పింది నిజమేలే, మన కోడిపుంజు ఉందిగా, ఇంకెందుకులే భయం అని అనుకుంటూ లోపలికి వెళ్ళి భోంచేసి ప్రశాంతంగా నిద్రపోయాడు కాంతయ్య. అయితే ఇదంతా కోడిపుంజు విననే వింది. ఆహా, నా వలన ఎంత లాభం పొందుతున్నారు, నేను గనక ఒక్కరోజు కుయ్యకపోతేనా వీళ్ళకి ఎంత నష్టం జరుగుతుందో, వీళ్ళకి నా విలువ తెలిసి రావాలి, అందుకే రేపు ఉదయం కుయ్యను, అప్పుడేం చేస్తారో చూద్దాం అని అనుకుని వేకువజామున మూడు గంటలకి కుయ్యలేదు కోడిపుంజు. పాపం కాంతయ్య వాళ్ళకి కోడిపుంజు కుయ్యకపోయేసరికి మెలకువ రాలేదు. వాళ్ళు లేచి చూసేసరికి తెల్లవారిపోయింది. అయ్యో, ఏంటి రోజు కోడిపుంజు కుయ్యనే లేదు, తెల్లవారిపోయింది, నీళ్లుంటాయో ఉండవో అని కంగారు కంగారుగా పొలం వెళ్ళాడు కాంతయ్య.
కొంతసేపటి తరువాత బాధగా ఇంటికి వచ్చాడు కాంతయ్య. ఏంటండి అంత బాధగా ఉన్నారు, నీళ్లు పెట్టలేదా పొలానికి అని అడిగింది కాంతమ్మ. లేదే, ఆలస్యంగా వెళ్ళానుగా, వేరే వాళ్ళు పెట్టేసుకున్నారు. రేపు ఉదయమన్నా త్వరగా వెళ్ళాలి అన్నాడు కాంతయ్య. కానీ మరుసటి రోజు ఉదయం కూడా కోడిపుంజు కూత కుయ్యలేదు. ఆ రోజు కూడా ఆలస్యంగానే లేచారు కాంతయ్య వాళ్ళు. ఆ రోజు కూడా పొలానికి నీళ్లు పెట్టుకోలేదు. ఈ రోజు కూడా పొలానికి నీళ్లు పెట్టనట్టేనండి అని బాధగా అడిగింది కాంతమ్మ. అవునే, ఈరోజు కూడా ఆలస్యంగా వెళ్ళానుగా, వేరే వాళ్ళు నీళ్లు పెట్టేసుకున్నారు అని బాధగా చెప్పాడు కాంతయ్య. అది రెండు రోజులు నేను కుయ్యకపోతే వీళ్ళకి ఎంత నష్టం కలిగిందో, నా కోతకు అంత విలువ ఉందన్నమాట అని ఆనందపడసాగింది కోడి. ఈ మాయదారి కోడిపుంజు రోజు మూడు గంటలకి కోతకొస్తుంది కదండి, రెండు రోజుల నుంచి ఎందుకు కోయటం లేదు అని అనుమానంగా అడిగింది కాంతమ్మ. అవునే, నాకు కూడా అదే అనుమానంగా ఉంది. రెండు రోజుల నుంచి అసలు దాని గొంతులో నుంచి కోతే రావడం లేదు. ఏదో పెద్ద రోగమే రాబోతున్నట్టుంది. అందుకే మనం ఎల్లుండి కోసుకుని తినేద్దామా అన్నాడు కాంతయ్య. ఆ అలాగే చేద్దామండి, రోగం వచ్చి చచ్చిపోయిందంటే ఎవరికి కాకుండానే పోతుంది అంది కాంతమ్మ. అయితే వాళ్ళ దగ్గరే తిరుగుతూ వాళ్ళ మాటలు విన్న కోడిపుంజు, ఇదేంటమ్మో రెండు రోజులు కుయ్యకపోతే చంపేస్తారా, ఇదెక్కడ న్యాయం అని కంగారు పడుతూ పెద్ద పెద్దగా కూతలు వేస్తూ అటూ ఇటూ తిరగసాగింది కోడిపుంజు. ఏమండి, కోడిపుంజు కూస్తుందండి, దీనికేమీ అవ్వలేదు అంది ఆనందంగా కాంతమ్మ. ఆ ఇప్పుడైతే కూస్తుందిలే, రెండు రోజులు దీన్ని జాగ్రత్తగా గమనించాలి. ఇది మామూలుగానే ఉంటే దీన్ని కొయ్యొద్దులే, ఒకవేళ ఏ కొంచెం అనుమానం వచ్చినా దీన్ని కోసుకు తినేద్దాం అన్నాడు కాంతయ్య. ఇక ఆ దెబ్బతో ఎప్పటిలాగే కూస్తూ బ్రతికి బట్ట కట్టేసింది కోడిపుంజు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.